ఒరే పిల్లలు లేవంట బుద్ధికింది స్కూల్ కి వెళ్లా ఈ ముస్లిం ము కాసే పొడుగొనే వనకదా ఒరే గోపాలం విన్నావా నేను నోటికొచ్చినట్టు అవుతున్నారు నేను ముస్లిం అన్నంట నాది కాకి గొల అబ్బా అబ్బ ఇప్పుడు వాడి ఏమన్నారే ముస్లిం దానివి కదా నాకేను నానమ్మవి వాళ్ళు పసి పిల్లలు ఒరే మీ అన్న కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు ఇప్పటికి కళ్ళ చోటు లేకుండా నేను స్మృతిల దారవేకించగలను తెలుసా కానీ మనుషులే గుర్తుపట్టలేదు చూసావరా చూసావరా నువ్వు ఊరుకోవే గుడ్ మార్నింగ్ గొప్ప అన్నదమ్ములు ఈనగారి ముఖం చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఈనగారు లేపరు ఈ రోజు నుంచి మీరు వ్యాకులంతా పళ్ళు తోముకునే అవసరం లేదు మరి బొగ్గు కచ్చితో తోముకోవాలా కాదు నాడమ్మా బ్రష్ పేస్తో రే ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లెండెన్ లెండెన్ బిల్ మొహాలు కడుతున్నాం ఆ పేస్ట్ బ్రష్ ఎంత ఇరవై రూపాయలే నాడమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుళ్ళతో తోముకుంటాలు పళ్ళు రిగిపోతాయా చిన్న పిల్లలు కదా నానమ్మా అయినా నేను సంపాదించేది ఎవరి కోసం నా తమ్ముడి కోసమే కదా ഷ എന്താ നെറൊക്കാ ഏം പോ എപ്പോ നൃഗത്തേണ്ടേ കോൺ ഉണ്ടി ചൂസ്

సరే చిన్న ఇద్దరు టైం స్కూల్ కి వెళ్ళారా హా వెళ్లారు ఆ గోపిగాడికి స్కూల్ దూరం అయిందంటారా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంటారా వాళ్ళు ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ దానికి వెళ్ళరా రే తమ్ముడో రే గోపాయ్ ఏంటన్నయ్యా స్కూల్ పక్కతో కాళ్ళు అవుతున్నాయా పర్లేదని సరే ఓ పంచే నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తాను అదే వద్దనయ్య ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్లో బాగోదు నా తమ్ముడి నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్పెట్టి చూస్తావా స్కూల్ కరెక్ట్ టైంకి వచ్చేసాం అవును థ్యాంక్స్ అన్నయ్య తమ్ముడు డబ్బు సైకిల్ చూడరా పిల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం తరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లల్ని ఎప్పుడు పడుకుంటారు నాకు నాకేం అర్థం అవటం లేదు తెల్లవారులు ఇలాగే ఉన్నావా గత జన్మలో నువ్వు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నం నేను ఎక్కడా చూడలేదురా రక్త చూడలేదు రాబానికి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను లక్ష్మీపతి మనందరినీ బేళ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు విశేషం ఏం రేపు మంచి రోజు నా నీ తమ్ముడికి నిష్టార్థం ఏర్పాటు చేశాను అని చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరి అంత హడా విషయంలో నువ్వే మాట్లాడద్దు నిన్ను అడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళాక చేసుకుంటానంటావు ఈలోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేనే నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల ఆడుతూ ఉండాలి సరిపోతారా కింద బాత్రూమ్ ఉంది వెళ్ళు అక్కడ కనిపించలేదు అన్న కిందకెళ్ళి వెతుకో అదే కనబడుతుంది అన్నయ్యా అర్జెంట్ అన్నయ్య నువ్వు తీసుకెళ్ళవు అబ్బా బాబా విసిగించుకో ఇక్కడ నుంచి వెళ్ళు నువ్వు ఉండరాదా పదమ్మా నేను తీసుకెళ్తాను ఎంత వెత్తగా ఉందో చాలా బాగుంది భలే బాగుంది అన్నయ్య

బావగారు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాలి అప్పుడే నాకు మనశ్శాంతి ఏంటి అవును ఈ పెళ్లి సరిపడదు నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లెలికి వచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా తమ్ముళ్ళని నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దామంది గాని రోడ్లో వదిలేద్దామని లేదుగా నా నుంచి వేరు చేయాలనే ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా అయినా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసి వదిలే బావా నా చెల్లెల్ని పైన మోజు పడిందని నీకు మిల్లులో పనిచ్చి నెల్లెలా జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బాబా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమత కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లెలు విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచం అంతా ఉదయించే సూర్యుడి కోసం పరమటి వైపుకు తిరిగి ఎదురు చూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరు ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం ఈ పన్నా చిన్నదండి మూడు చొక్కాలే అవుతాయి నాకొద్దులేవయ్యా నా కుట్టు చాలు మీ తమ్ముళ్ళని చూసి చానాళ్ళైందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండో వాడు కోపి ఆఖరుడు శేఖరం శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో వాడికి చదువులేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే కాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ వాళ్ళకి పెద్ద వయసే ఉండరి అయినా వాళ్ళ వయసు గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి పండగ చెవిటి వెదవని చెటి వెదవా వీడికి ఏమన్నా వినిపించావదు నానమ్మా ఆ వెళ్ళేది గణపతి కాదే నెత్తి మీద కదా నువ్వు కళ్ళ చోడు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ చోడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెబ్బ పడుతున్నావన్నమాట ఇందులో దెబ్బడానికి ఉంది నువ్వేమో పడుచుదానివా ముప్పై ఏళ్ళ కిందట నేను అదే అదే నేను కూర్చోగలను సరి సర్లే నీతో నాకు కానీ తమ్ముళ్ళేరే అనయ్య డ్రెస్ చాలా బాగుందన్నయ్య చచ్చా ఏ బాగున్నాయి రా మరి పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పద్దానాదే నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్య అనయ్యా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అన్నయ్యా అవునా సరే అమ్మా నాన్నలకి దండం పెట్టుకుని గుర్తించుకోండి మా బట్టలు ఉన్నాయి ఏంట్రా వాడికి ఏమన్నా మతిపోయిందా ఎంత కురసావా కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా ఇప్పుడు చూడు ఏమంటే ఆ కోటిను చిన్నపిల్లలు అయిపోతున్నారు జాగ్రత్త వచ్చాసేపు అయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేళాకోళంగా ఉందా నీ కంటికి సర్వర్లాగన పడతానా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగడా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చుంటే క్లీనింగ్ కూడా చేస్తాడు ఎవడెవడో తెలియదు ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనాలు కామన్ సెన్స్ లేకుండా పోతాం ఏందా ఇది నేను ఉల్లుదో చెప్తే ప్లేన్ తో తీసుకొచ్చా అంతే కదా ఒక నిమిషం ఇదేంటి ఉల్లి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ ఏం మావా అది అలా ఉండాలి గోల్డ్ అంత ఆయిల్ షో అదే మెయింటైన్ అదే మెయింటైన్ గురుగారు ఏంది నీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా నాకో యాభై తనకో వద్ద జీత పెంచొచ్చు కదా నువ్వు మాట్లాడి అవుత వెళ్ళి క్లీనింగ్ తీసుకోలేదా వెళ్ళు రమేనయ్యా సప్లై ఎక్కడ చూసా వెళ్ళిపో అమ్మా ఛాన్స్ దొరికింది సార్ జీతం పెంచు ఎక్కేస్తారు నాకు బొచ్చే పెరగట్ల మీకు జీతం ఏంటి పెంచేది అమ్మో నా బొచ్చు